హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. మనం ఇంట్లోనే కుండీల్లో కేవలం 2-3 వారాల్లోనే ఇలాంటి మెంతికూరను పండించుకోవచ్చు. అది కూడా ఎటువంటి ఎండ లేకున్నా కూడా. ఇక్కడ మనకి ఏవి అందుబాటులో ఉంటే అలాంటి కుండీలు తీసుకుందాం. అది పొడవుగానా లేదంటే అలా ప్లాస్టిక్ ఏదైనా పర్వాలే. ఇక్కడ మాత్రం ఒక రోజు ముందు రోజు రాత్రి మనము ఒక 2 టీ స్పూన్ల మెంతుల్ని నానబెట్టుకున్నాం. అలా నీళ్లు వడపోసుకొని మనము తీసుకున్న కుండీల్లో మట్టి అంతా కొంచెం తడి చేసిన తర్వాతనే ఒకరోజు నానిన మెంతుల్ని ఇలా దూర దూరంగా వేసుకోవాలి. ఇలాంటి మనం ఏవి ఇంట్లో ఉన్నా కూడా ఈజీగా వస్తాయండి. చిన్న చిన్న కుండీల్లో కానీ, లేదంటే మనకి ఏవైనా బిస్కెట్స్, లేదంటే ఏవైనా చిన్న చిన్న మనము ప్లాంట్స్ తీసుకున్నప్పుడు ప్లాస్టిక్ వస్తాయి, వాటిలో కూడా ఇలా మనం వేసుకోవచ్చు. అయితే ఇలా విత్తనాలు వేసిన తర్వాత పైన మాత్రం ఎక్కువ మట్టి వేయకుండా పల్చగా ఇలా మట్టిని, పొడి మట్టిని వేసుకోవాలి. ఫస్ట్ తడిది వేయకండి, పొడి మట్టినే వేసుకోవాలి. ఆ తర్వాత నీళ్లను చిలకరించాలి. చూడండి, నేను ఇలా పొడవాటి కుండీలోను మరి ఇలా ప్లాస్టిక్ కుండీల్లో కూడా వేసుకోవచ్చు అనే దానికోసమే ప్లాస్టిక్ వాడడం జరిగింది. ఇక మనకు ఏవి అనుకూలంగా ఉంటే వాటిలో అండి, అంతే. మనకు ఇంతకుముందు 10 రోజులకి ఎంత పెరుగుదల ఉంది మీరు చూసినారు. అయితే ఇప్పుడు 2 వారాల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి. ఇలా నీళ్లు మాత్రం ఎక్కువ ఎక్కువ పోయకుండా పల్చగా మనము చిలకరించినట్టు పోయాలి, అంతే. ఇలా 2 వీక్స్కే మనకు కర్రీకి కానీ, లేదంటే పప్పుకి కానీ, ఏదైనా ఫ్రై ఐటెం లేక కానీ మనము వాడుకునే విధంగా మైక్రోగ్రీన్స్ వాడాలంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది మాత్రం కార్న్ ఫ్లవర్స్ ఆల్రెడీ మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, వీలైతే చూడండి. ఇలా 20 డేస్కి మనకు పర్ఫెక్ట్గా వాడుకోవడానికి 2 వీక్స్ నుంచినే మనం వాడుకోవచ్చు. అయితే నేను 20 డేస్కి కట్ చేస్తున్నా. ఇది ఏం చెట్టో మీరు కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఇది ఖచ్చితంగా అందరూ ఈ పిల్లలు ముఖ్యంగా ఇష్టపడే పిజ్జాలో వాడే ఆకు, అదేదో మరి కామెంట్ చేయండి, ఓకేనా? ఇలా మనం తీసుకున్న వాటిలో ప్లాస్టిక్ దాంట్లో అది ఆల్రెడీ కట్ చేయడం జరిగింది, అది క్లిప్ మిస్ అయింది, అంతే. అయితే మనం ఇలా కట్ చేసుకునేటప్పుడు వేర్లతో లాక్కుండా మనం సిజర్స్తో కట్ చేస్తే ఇలా కాడలు వచ్చే విధంగా కట్ చేసుకోండి. కాడల్లో కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది, అది ఇంకా అందరికీ తెలిసింది. అంతేనండి. ఇలా మనం తీసుకున్న మెంతులు కేవలం 2 నుండి 3 వారాల్లో మనకు మొలకొచ్చేసాయి వాడుకునే విధంగా. ఇలా వచ్చిన వాటిని మళ్ళీ మనము ఆ వేర్లతో మొత్తం మట్టిని తీసేసి ఆ చెట్లను లాగేసి ఆ తర్వాత మట్టి అంతా కూడా కిందది పైకి అలా మనము ఒక 1 వీక్ ఆరిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ధనియాలు కానీ మెంతులు కానీ ఏవైనా. ఓకేనా? నేను ఈ కుండీలోది మాత్రం మరొక వారం తర్వాత మీకు చూపిస్తున్నా. ఇంకొంచెం బాగా చూడండి, 2 వారాల తర్వాత మళ్ళీ ఎదుగుదల బాగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లోనే హెల్తీగా ఇలా మెంతి కూరను పండించుకోండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.